హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుపై దాడి, హైకోర్టు సంచలన తీర్పు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుపై దాడి కేసులో పరారీలో ఉన్న సిఐడి అదనపు ఎస్పీ విజయపాల్కు హైకోర్టులో చొక్కెదురైంది. ఈ కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్ కోసం విజయపాల్ కోర్టులో పిటిషన్ వేయగా ఈరోజు విచారణకు వచ్చింది. అయితే విజయపాల్కు ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. తదుపరి విచారణను ఈ నెల 20కి ధర్మాసనం వాయిదా వేసింది. ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పాలెం పోలీసులు నమోదు చేశారు. రఘురామకు కస్టోడియల్ టార్చర్లో గాయాలైనట్లు గతంలో సుప్రీంకోర్టు అభిప్రాయపడిందనే వాదనను పరిగణలోకి తీసుకున్న హైకోర్టు మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వటానికి నిరాకరించింది. గత నెలలో గుంటూరులోని ఎస్పీ కార్యాలయానికి వచ్చిన రఘురామ ఎస్పీ సతీష్ కుమార్ను కలిశారు. ఈ సందర్భంగా సిఐడి అధికారులపై కేసు నమోదైన వారిని వెంటనే సస్పెండ్ చేయాలని కోరారు. గుంటూరులోని సిఐడి కార్యాలయంలో నన్ను హత్య చేసి గుండెపోటుగా చిత్రీకరించాలనే కుట్ర జరిగింది. దానికి సంబంధించి ఈ నెల 13న గుంటూరు నగరపాలెం పోలీస్ స్టేషన్లో హత్యాయత్నం కుట్ర కేసు నమోదయ్యాయి. సిఐడి చీఫ్ అదనపు DG PV Sunil Kumar, intelligence DGP Sitaramanjaneyulu, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, సిఐడి అదనపు ఎస్పీ కె విజయపాల్, నాటి జీజీహెచ్ సూపరింటెండెంట్ జి ప్రతిభ తదితరులను నిందితులుగా పేర్కొన్న విషయం తెలిసిందే. నా వద్ద ఉన్న ఆధారాలను ఎస్పీకి అందజేసి కేసు దర్యాప్తు పురోగతి తెలుసుకునేందుకు వచ్చా. నాటి కుట్రలో అప్పటి గుంటూరు జిల్లా కలెక్టర్ పాత్ర కూడా ఉంది. ఆనాటి జీజీహెచ్ కార్డియాలజీ విభాగాధిపతి డాక్టర్ శ్రీకాంత్ను అందుబాటులో ఉండాలంటూ కలెక్టర్ ఎందుకు లేఖ రాశారో తేలాలి. నన్ను హత్య చేసేందుకు నేరపూరిత కుట్ర జరిగిందనడానికి ఆధారాలను ఎస్పీకి అందించాం. ఈ కేసులో త్వరితగతిన పూర్తి విచారణ చేసి నిందితులను శిక్షించాలని కోరాను. ఈ కేసులో నలుగురు అధికారులు ఉంటే వారిని ఎందుకు సస్పెండ్ చేయలేదో నాకు అర్థం కావడం లేదు అని ఎమ్మెల్యే అన్నారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.